Hi everyone, welcome back to Mercy recipes. ఎలాంటి పిండి నానబెట్టకుండా అప్పటికప్పుడే బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ డిన్నర్ కానీ ఈ దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దోశ కావాల్సిన ఇంగ్రీడియంట్స్: వన్ కప్ బొంబాయి రవ్వ, వన్ కప్ అటుకులు. ముందుగా ఈ అటుకుల్ని కడిగి తీసుకుందాం. కడిగిన అటుకుల్లో బొంబాయి రవ్వ వేసేసుకుందాం. ఏ కప్తో అయితే అటుకులను బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్తో పెరుగు కూడా తీసుకోవాలి. అటుకులు, బొంబాయి రవ్వ, పెరుగు కలిసేలా కలుపుకుందాం. ముందుగానే వాటర్ వేయకుండా ముందు ఇవన్నీ కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగా వాటర్ తీసుకొని దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్తో కలుపుకొని ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఉండండి, ఐదు నిమిషాల తర్వాత మన పిండి ఇలా రెడీ అయింది. నేను మిక్సీ జార్లో వేసేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, one tablespoon salt, one tablespoon వంట సోడా. వీటన్నిటిని మిక్సీ పట్టుకుందామండి. ముందుగా వాటర్ వేయొద్దండి. ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకుందాం. దోశపిండి కొంచెం తిక్కుగా ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి కొంచెంగానే వాటర్ తీసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, దోశ బ్యాటర్ ఇలా వస్తే సరిపోయిద్ది. ఈ పిండిని వీడియో చూపించినట్లు రెండు నిమిషాలు కలుపుకోవాలి. అలా కలుపుకోవటం వల్ల కొంచెం పిండి పులిసినట్లు తయారైద్దండి. ఈ దోశ వేసుకోవటానికి అట్ల ప్యాన్ ఒకటి తీసుకొని నెయ్యి కానీ బటర్ కానీ అప్లై చేసుకొని పిండి కొంచెం కొంచెంగా తీసుకుంటూ దోశ వేసుకోవాలి. ఈ దోశని రెండు వైపులా కాల్చుకోవటమే. అంతే అండి, మన దోశ రెడీ అయింది. సర్వింగ్ బౌల్లో తీసేసుకొని రెడ్ చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ పల్లీల చట్నీతో కానీ సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, అప్పటికప్పుడు వేడివేడిగా ఇలా దోశ తయారు చేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. Thank you for watching.